Hi hello viewers, welcome to Aakasham Andhra news. మహిళలకు ఎవరైతే ఉన్నారో ఆంధ్ర రాష్ట్ర మహిళలారా, మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఒక మేనిఫెస్టోలో పెట్టారు కదా మహిళలందరికీ బస్ ఫ్రీ అని. సో దీని గురించి రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి గారు సమీక్ష నిర్వహించారంట. అసలు ఎవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, పక్క రాష్ట్రంలో కర్ణాటక, తెలంగాణలో ఎలా ఇస్తున్నారు, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తే ఎలా అమలు చేయాలి, దీని మీద ఒక కమిటీ వేసి వాళ్ళు పూర్తిగా చర్చలు జరుగుతున్నాయంట. సో త్వరలో మీ అందరికి ఒక ఫ్రీ బస్ అయితే ఉంది. నేను ఒకటి చెప్తున్నాను, కర్ణాటక తెలంగాణలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే కొట్టుకుని వస్తున్నారు అక్కడ సీట్ల కోసం. ఎందుకంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఫ్రీగా ఎక్కుతున్నారు, మగవాళ్ళందరూ టికెట్ కొనుక్కుని మరీ కూర్చుంటున్నారు. సో వీళ్ళు కూడా మాకు ఆక్రమిస్తారు, అంటే టికెట్ కొనుక్కొని ఉంచోవాలంటే మీ ఎర్రిపప్పలా అన్నట్టుగా వాళ్ళిద్దరి మధ్య తలెత్తుతున్నాయి. సో ఇలాంటి తలెత్తకుండా సో మహిళలు కొంచెం కేటాయించి బస్సుల్లో రాయండి, మహిళలు కేవలం మీకు కేటాయించిన సీట్లోనే కూర్చోండి. ఇలాంటివి చేస్తే కొంచెం కొన్ని తప్పులు అయితే జరగవు. తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కర్ణాటకలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. బట్ ఈ టూ గవర్నమెంట్స్ ఫెయిల్ అయిపోయాయి అక్కడ ఆ విషయంలో. సో ఆ మిస్టేక్ ఆంధ్ర రాష్ట్రంలో జరగకుండా చూడండి. నెక్స్ట్ అక్కడ ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఒక క్లియర్ గా తెద్దామని చూస్తున్నారు. సో ఒక కార్డ్స్ ఇచ్చి ఆ కార్డ్స్ ఉన్న వాళ్ళు మాత్రమే. ఇప్పుడు తెలంగాణ కర్ణాటకలో ఏమైందంటే కర్ణాటక వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి అక్కడ ఆధార్ కార్డు ఉంటేనే వాళ్ళు వ్యాలిడిటీ, లేదా లేదు. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు స్పెషల్ గా ladies ఒకటి ఇచ్చి సో ఆ విధంగా ఇలాంటి సమస్యలు లేకుండా చూస్తున్నారంట. సో మొత్తానికి ఏంటంటే అసలు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత బడ్జెట్ అవుతుంది, ఎంత ప్రభుత్వం ప్రతి నెల ఆర్టీసీకి ఎంత కేటాయించాలి, బడ్జెట్ సంవత్సరానికి ఎంత అవుతుంది, మొత్తం వీటి గురించి సమీక్షిస్తున్నారంట ఆర్టీసీ అధికారులతో, ఎవరు రవాణా శాఖ మంత్రి వారు. సో మీకైతే త్వరలో గుడ్ న్యూస్ ఉంది, ఫ్రీ బస్ జర్నీ ఉంది. పల్లె వెలుగులు, city ordinary, next metro luxury buses లో ఇవన్నీ ఈ విధంగా. సో మొత్తానికి ఏంటంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీలు మేనిఫెస్టో ఇచ్చిన హామీలు ఏవైతే ఇచ్చిందో అవన్నీ తూచా తప్పకుండా తృణప్రాయంగా చేస్తుంది. ఫస్ట్ డిఎస్సి మీద సంతకం పెట్టింది, నెక్స్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద రద్దు మీద సంతకం పెట్టింది, ఇప్పుడు జాబ్ నోటిఫికేషన్, నెక్స్ట్ ఇంకా చాలా అంటే చాలా. అందులో భాగంగా ఇప్పుడు దీని మీద సంతకం పెట్టిందంట ఫ్రీ బస్ స్కీమ్ మీద కూడా. సో చూద్దాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ఆదరిస్తారు, ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది ఏపీలో చూడాలి. నేను ఒకటి చెప్తాను, మహిళలకు ముఖ్యంగా మీకు ఇచ్చిన సీట్లు మీరు కేటాయించుకుని శుభ్రం కూర్చోండి, గొడవలు చేయకండి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో కర్ణాటకలో ఈ ఆడవాళ్ళ వల్లే సగం సమస్య వస్తుంటే, సో ఈ ప్రాబ్లం సేమ్ సినారియో ఆంధ్ర రాష్ట్రం జరగకుండా అయితే చూడండి. లేకపోతే లేని పక్షంలో కొంచెం ప్రమాదాలు కాదు కానీ నేను చెప్పలేను, కానీ కొంచెం సమస్యలు తలెత్తే అవకాశం అవుతుంది. సో రవాణా శాఖ మంత్రి వారు, నెక్స్ట్ ఆర్టీసీ అధికారులు వీటి మీద పునఃసమీక్షించి కరెక్ట్గా వెళ్ళండి. ఎందుకంటే మన అభివృద్ధి దిశలుగా ముందుకు వెళ్ళాలి కానీ అరాచక దృష్టిలో మళ్ళీ వెనక్కి రాకూడదు, ఇబ్బంది పాలవకూడదు ఉద్దేశంతో చెప్తాను. కొంచెం వీటి మీద కూడా ఫోకస్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశం. సో ladies మీకు ఫ్రీ జర్నీ స్టార్ట్ కాబోతుంది, సో ఎంజాయ్. చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతుందో రానున్న రోజుల్లో. మరో వీడియోతో కలుద్దాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.